అందరికీ నమస్కారం. పిఎం కిసాన్ నిధులు ఈ నెల ఇరవై నాలుగున రైతు ఖాతాల్లో పడనున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఏటా అందించే ఆరు వేల సాయం పంతొమ్మిదో విడత ఆలస్యమైంది. గత ఏడాది డిసెంబర్లోనే రెండు వేలు ఇవ్వాల్సి ఉండగా ఎన్నికలు తదితర కారణాలతో ఆలస్యమైంది. ప్రస్తుతం రెండు వేలు రైతు ఖాతాల్లో ఈ నెల ఇరవై నాలుగున అధికారికంగా జమ కానున్నాయి. ఇందుకు జాబితాలు కూడా సిద్ధం చేశారు వ్యవసాయ శాఖ. సుమారుగా రాష్ట్రంలో నలభై రెండు లక్షల మంది రైతులు పిఎం కిసాన్ కింద లబ్ధి పొందే అవకాశం ఉంది. వీరి ఖాతాల్లో ఎనిమిది వందల నలభై కోట్ల మేర జమ కానున్నాయి. ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులు కాగా, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామన్న అన్నదాత సుఖీభవ నిధి విషయం స్పష్టత రాలేదు, విధి విధానాలు ఖరారు కాలేదు. అందువల్ల రైతులకు ఈ ఏడాది అన్నదాత సుఖీభవ ఇచ్చే పరిస్థితులు లేదు. దీంతో రైతులు సుమారుగా పద్నాలుగు వేలు ప్రతి రైతు నష్టపోవాల్సి వచ్చింది. పిఎం కిసాన్తో పాటు రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు జత చేసి ఇరవై వేలు లెక్కనిస్తామని చెప్పి గతంలోనే ఎన్నికల ముందు హామీ ఇచ్చినా అది కార్యరూపం దాల్చలేదు. దీంతో రైతులు కాస్త ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. ధన్యవాదాలు.